అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
జనరల్గా స్టూడెంట్స్ అప్పుడప్పుడు తప్పు చేసినా, పరీక్షల్లో ఫెయిల్ అయిన ఉపాధ్యాయుడు వారిని మందలించి సక్రమ మార్గంలో నడవాలని సూచిస్తూ ఉంటారు. కానీ ఓ టీచర్ మాత్రం విద్యార్థులు ఆటలో ఓడిపోయారని దారుణానికి ఒడిగట్టాడు. స్టూడెంట్స్ పై అతి క్రూరంగా వ్యవహరించి చెయ్యకూడని పని చేశాడు. ఇదంతా కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతోంది. తమిళనాడు సేలం జిల్లా మెట్టూరు సమీపంలో ఇటీవల స్కూల్ టోర్నమెంట్స్ జరిగాయి. ఇందులో ఓ ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు మరో స్కూల్కు చెందిన విద్యార్థులతో ఫుట్బాల్ మ్యాచ్ ఆడారు. అయితే కొద్ది పాయింట్స్ తేడాతో ఆ విద్యార్థులు ఓటమి పాలయ్యారు. ఈ ఓటమిని పీఈటీ తట్టుకోలేకపోయాడు. తన పరువు తీశారంటూ విద్యార్థులపై బగ్గుమన్నాడు. ఆటలో గెలుపు ఓటమి కామన్ అని తెలపకుండా ఆ విద్యార్థులను ఇష్టం వచ్చినట్టు కొట్టి కాళ్లతో తన్ని తన కోపాన్ని తీర్చుకున్నాడు. ఈ క్రమంలో సదరు టీచర్ను అడ్డుకునేందుకు కొందరు ప్రయత్నించినా అస్సలు ఆగలేదు. కాగా ఈ పీఈటీ దారుణాన్ని గమనించిన కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇక ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారింది. అయితే దీనిపై స్పందించిన విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ టీచర్ ప్రవర్తనపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఇంతేకాకుండా స్థానిక పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇదే విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో సదరు పీఈటీని విధుల నుంచి తొలగించారు. విద్యాబుద్ధులు నేర్పించి నేటి పిల్లలను రేపటి భావితర పౌరులుగా తీర్చిదిద్దాల్సిన టీచరే ఇలా కొట్టడం ఏంటని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.